పరిశుద్ధ తండ్రి, సముద్ర తీర ప్రాంతాన్ని ప్రభా, నీ దాసులు ఏదైతే మీ దాసులు ప్రభా
అనేక సంవత్సరాల ప్రయాసం
పొలం ద్వారా ప్రభా ఎంతగానో ప్రయాసం పడుతూ ఉండగా నీ సన్నిధిలో దాసుల్ని బలపరచండి. ఇదిగో మరి తండ్రి, ప్రారంభంలో 10 మందితో 11 మందితో ప్రారంభించిన వందల మందికి, వేల మందికి మీరు మార్చారు, లక్షల మందికి ఆశీర్వాదకరంగా ఉండడం మీరు మార్చారు. ఈ ప్రాంత ప్రజలందరికీ గణనీయ పరిచర్య అంతా కూడా ఆశీర్వాదకరంగా మార్చినట్టుగా సహాయం చేయండి. జాతి గారు తన అన్నయ్య, అలాగే తండ్రికి తనయులుగా ప్రభావ ఒక కుటుంబాన్ని కూడా ఎంతో ఎడంపక్క ఉండి సేవలో పరిచర్యలో సహకరిస్తూ ఉండగా నీ సన్నిధిలో ఎంతో బలపరచండి. వారికి ఇచ్చిన సహకారం కూడా నీ సన్నిధిలో వర్ధిల్లినట్లుగా సహాయం చేయండి. ఇంకా రాబో జనరేషన్ అనేక మందికి వీళ్ళు మాదిరికరంగా ఉండాలి ప్రభు. ఈ గట్టు కొరకు గవర్నమెంట్తో మాట్లాడడానికి సహాయం చేయండి. పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ప్రభా పరిపూర్తి కావాలని, ఈ గ్రామం కొట్టుకుని పోకుండా నిలబడాలని, గ్రామ ప్రజలకు ప్రభా దైవ దర్శనం ద్వారా జరిగిన ఈ పరిచర్య, ఈ గట్టు విషయమై అనేక మంది సాక్షిగా చెప్పుకోవాలి ప్రభా. రాబో తరాలుగా గట్టు గొప్ప సాక్షిగా నిలబడాలి. మీరు సహాయం చేయండి. ప్రతి అవసరం మీ నామ మహిమలా చేసుకోండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం పొందుకోండి. యేసయ్య పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని పొందుతున్నాము మా పరమ
ప్రేమ కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు ప్రభువా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడు తండ్రి నీకు స్తోత్రాలు. ఈ ఉప్పాడ ప్రాంతంలో నీ దాసులు నాయన ప్రభా ఇదిగో తండ్రి జాన్ బొంకి గారి ద్వారా, అలాగే నాయన ప్రభా ఇతరులు వారి తండ్రి గారు, నాయన ప్రభా వారి యొక్క సహోదరులు, నాయన ప్రభా ఇదిగో తండ్రి నాయన ప్రభా జరిగించిన యొక్క పరిచర్యను బట్టి మీకు లెక్కలేని స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. ఇదిగో నీ దాసులు నాయన ప్రభా ఇక్కడికి తీసుకొచ్చి నాయన ఇదిగో చెప్పబడిన సాక్ష్యాన్ని బట్టి మా హృదయం ఎంతో గలిబిలైపోయింది ప్రభా.
అవును.
అయ్యా ఇదిగో గడిచిన 3 సంవత్సరాలకి రోడ్డు ఇటు పక్కన ఉందని నాయన ఇదిగో నీ దాసులు చెప్పారు. మరొక 2 సంవత్సరాలకి నాయన ఇదిగో ఈ సముద్రం ఒడ్డు కూలి నాయనా ఇదిగో నాయన వారి ఇళ్లలోనికి నాయన ప్రభు వచ్చే ప్రమాదం ఉంది. నాయనా ఇదిగో తండ్రి ఏదేమైనప్పటికీ మేము ప్రార్థిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజల కొరకు మీ దాసులుగా మేము ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రాంతంలో నిశ్చయముగా ఇదిగో ఒక అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించండి.
పవన్ కళ్యాణ్ గారు. ఆమేన్.
అయ్యా ఇదిగో నీ దాసులు జానుగారు నాయన ప్రభు ఇదిగో ప్రభుత్వం వారితో మాట్లాడడం జరిగింది. అయ్యా ఇదిగో తండ్రి వారు ఏమాత్రమో కూడా ఇదిగో కళ్ళబొల్లు మాటలు మాట్లాడకుండా అయ్యా ఇదిగో తండ్రి ప్రభుత్వం ఇక్కడ చూచిన దాన్ని బట్టి నాయన ఇక్కడ విన్నదాన్ని బట్టి వారు నిశ్చయముగా ఇదిగో నాయన దీనికి తగిన న్యాయం యేసు నామములో జరిగించినట్లుగా వారిని మీరు కదిలింపచేయమని అడుగుతున్నాను.
హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్. స్తోత్రం.
అధికారులు మీరు కదిలింపచేయండి. అయ్యా అధికారుల స్థితిని మీరు కదిలింపచేయండి.
హల్లెలూయా.
వారి ఆలోచన మీరు కదిలింపచేయండి.
పవన్ కళ్యాణ్ గారు. హల్లెలూయా. స్తోత్రం.
అయ్యా ఎంపీలను, ఎంపీటీసీలను, అయ్యా ఇదిగో తండ్రి ముఖ్యమంత్రిని నాయన ప్రభా ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరిని, డిప్యూటీ సీఎంని, అయ్యా ఇదిగో పవన్ కళ్యాణ్ గారిని మీరు కదిలింపచేసి నాయన ప్రభా, ఇదిగో ఆ దిక్కు నుండి ఈ దిక్కు వరకు నాయన ప్రభా ఇక్కడ చక్కని గోడ కట్టుటకు, అయ్యా ఇదిగో తండ్రి ఇక్కడ అడ్డుగోడ వేయుటకు, ఈ ప్రాంతం నిశ్చయముగా ఇదిగో సముద్రంలో కలిసిపోకుండా నాయన ఇదిగో అడ్డుగోడ వేయుటకు నీ
పవన్ కళ్యాణ్.
ఆమేన్.
ప్రణాళిక, నీ కృపా, నీ సన్నిధి మెండుగా ఇక్కడ మీరు కుమ్మరింపచేయమని నాయన ప్రభా, ఇదిగో నీ పితరులు చేస్తున్న ఈ సేవ ఇంకను మహిమకరంగా రాబోయే దినాల్లో ఇక్కడ బలమైన పరిచర్య జరిగించుకొనుటకు సహాయం చేసి నడిపించమని, ఈ ఊరు ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను రక్షణ పొందుకుని నాయన ఇదిగో నీలో ముందుకు సాగే కృపాభాగ్యం మీరు అనుగ్రహించి సహాయం చేయమని, చేస్తున్న ఈ పరిచర్యలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నీ దాసులను, నీ దాసులకు ఇచ్చిన నాయన ప్రభు ఇదిగో తండ్రి నాయన ప్రభు సంపూర్ణమైన కుటుంబాన్ని, వారికి ఇచ్చిన పరిచర్యలను, వారికి ఇచ్చిన సంఘాలను నాయన ఈ ఉప్పాడ ప్రాంతంలో నిశ్చయముగా ఒక దీవెనకరంగా, ఒక ఆశీర్వాదకరంగా, ఒక మహిమకరమైన సేవ ఇంకను రాబోయే దినాల్లో జరిగించుటకు మీ కార్యాలు ఇక్కడ జరిగిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.